నాకేంటి అనే ధోరణిలో రామగుండం ఎమ్మెల్యే పాలన నడుస్తుందని, ఆర్ఎఫ్సీఎల్లో మరమ్మత్తు పనులు ఆగిపోయి యూరియా ఉత్పత్తి ఆగడానికి ఎమ్మెల్యే కారణమని BRS రాష్ట్ర నాయకులు వ్యాల్ల హరీష్ రెడ్డి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కారణమని తెలిపారు. రాష్ట్రంలో యూరియా కొరత కారణంగా రైతులు అల్లాడిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓవైపు యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతుంటే రాష్ట్రానికి యూరియాను అందించే ఆర్ఎఫ్సీఎల్లో మరమ్మతుల పనులు ట్రాక్ కాంట్రాక్టు పొందిన సంస్థలు ప్రతినిధి తన వాటా చెల్లించాలని స్థానిక ఎమ్మెల్యే పనులను అడ్డుకుంటున్నట్లు ప్రముఖ ఛానల్లో కథనాలు వస్తున్నాయని తెలిపారు. ఆర్ఎఫ్సీఎల్ మరమ్మతు పనులు కాంట్రాక్టును తన వాటాను చెల్లించాలని ఎమ్మెల్యే డిమాండ్ చేసినట్లు ఆరోపించారు. అభివృద్ధి పేరుతో రామగుండంలో ఎమ్మెల్యే అరాచక పాలన చేస్తున్నారని, అభివృద్ధి అంటే రోడ్ల వెడల్పు కూల్చడం ఒక్కటే కాదని నిలబెట్టడం గొప్ప అని అన్నారు. అలాగే Ramagundam municipal commissioner Arunasri municipal corporation పరిధిలో ఎవరు కూడా ఫ్లెక్సీలు కట్టవద్దని ఆర్డర్స్ జారీ చేశారని, మరి నిన్న గణేష్ నిమజ్జన సందర్భంగా అధికార పార్టీకి చెందిన నాయకులు వందల సంఖ్యలో ఫ్లెక్సీలు కట్టారని, వారిపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని ప్రశ్నించారు. మున్సిపల్ కమిషనర్ ఇచ్చిన ఆర్డర్ ప్రతిపక్షాలకు, ప్రజలకైనా అధికార పార్టీ నాయకులకు వర్తించదా అని కమిషనర్ను అడిగారు. అయినా పర్ఫార్మెన్స్ వీక్గా ఉన్న వాళ్ళకే అడ్డగోలుగా ఫ్లెక్సీలు కట్టుకుంటున్నారని, ఇక్కడ ఎమ్మెల్యే వీక్గా ఉండటం మూలంగానే పబ్లిసిటీ ఫుల్గా చేసుకుంటున్నారని ఎద్దేవా చేశారు.
ఈ రాష్ట్రం ఎల్లా మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతాంగం యూరియా షార్టేజ్తో, యూరియా కొరతతో అతలాకుతలమవుతుంది.
తెలంగాణలో యూరియా కొరత ఇప్పుడు ప్రధాన సమస్యగా ఉంది. రైతులు ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి చెందిన రామగుండం ఎరువుల కంపెనీ తెలంగాణలో ఉన్నప్పటికీ సాంకేతిక సమస్యలు తలెత్తి ఉత్పత్తి నిలిచిపోయింది. దీంతో యూరియా కొరత మరింత తీవ్రమైంది. ఈ పరిస్థితుల్లో ఎవరైనా ఏం చేస్తారు? ఎరువుల ఫ్యాక్టరీలో మరమ్మతులను వేగంగా పూర్తి చేయించి ఉత్పత్తి తిరిగి ప్రారంభమయ్యేలా చేస్తారు. కానీ అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. మరమ్మతుల కాంట్రాక్టు పొందిన సంస్థ ప్రతినిధులు తనను కలిసి తన సంగతి ఏమిటో తేల్చకపోతే ఎలా అని భీష్మించుకుని కూర్చున్నారు.
ఎక్కడ చూసినా కానీ మీరు పిఎస్సిఎస్ సెంటర్లు చూ చూడండి, లేకపోతే యూరియా సరఫరా కేంద్రాలు ఎక్కడ చూసినా కూడా అరిగోస పాలవుతున్నారు రైతులంతా. కిలోమీటర్ల కొద్దీ కూడా వాళ్ళ చెప్పులు లైన్లలో పెట్టి, పాస్బుక్లు లైన్లలో పెట్టి, కొందరు మహిళలు పాపం గేట్లు దునికే ప్రయత్నంలో దెబ్బలు తాకించుకొని, కొందరు మహిళలు అయితే చంటిపాపలతో వచ్చి అక్కడనే వాళ్ళకు పాలిస్తూ ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇలా రైతాంగానికి ఏర్పడడానికి గల ప్రధాన కారణం ఏంది? పైనున్నటువంటి కేంద్ర ప్రభుత్వము, కిందున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండూ కూడా రైతులకు సకాలంలో యూరియా అందించడంలో విఫలమైనవి.
వాస్తవానికి వస్తే ఇలా మన ప్రాంతంలోనే రామగుండం ఫర్టిలైజర్స్ కార్పొరేషన్ లిమిటెడ్ వల్ల ఎరువుల ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది. ఈ ఎరువుల ఫ్యాక్టరీ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో అప్పటి ప్రధానమంత్రి గారు మోడీ గారు వచ్చి మరి ఆరు వేల కోట్లతో స్థాపించినటువంటి ఎరువు ఎరువుల ఫ్యాక్టరీని ప్రారంభించి వెళ్ళిండ్రు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి ఏటా సాంకేతిక కారణాలతోని వివిధ టెక్నికల్ రీజన్స్తోని అక్కడ సమస్యలు తలెత్తడము, ఏడాదికి ఒక రెండు మూడు నెలలు అది మూతపడము, దాన్ని రిపేర్ల కొద్ది మళ్ళీ ఓపెన్ చేయడము, ఇది ఒక తతంగం నడుస్తూ ఉంది. ఆది నుంచి ఇది ప్రారంభమైనప్పటి నుంచి అన్ని సమస్యలతోనే నడుస్తుంది. ఈ ఈ ఎరువుల ఫ్యాక్టరీ ఈరోజు ఈ సంవత్సరం ఏమైంది, దాదాపు కంటిన్యూస్ ఇప్పుడు ఇరవై ఐదో రోజు అంట, ఇయ్యాలటి కూడా మరమ్మతులు చేయలేదు, అది ఓపెన్ కాలేదు. ఈ వీడియో చూసిండ్రు కదా, ఇది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాస్తవంగా చెప్పాలంటే కొంతలో కొంత కాంగ్రెస్కి ఫేవరబుల్ ఉంటారు వాళ్ళు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే మరెవరో కాదు, స్థానిక శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. వెనకటికి ఒక సినిమా చూసిన, ఆ సినిమాలో ఏంటంటే కోట శ్రీనివాస్ ఒక డైలాగ్ ఉంటుంది. ఆయన దగ్గరికి వచ్చి ఎవరు ఏమైనా పని కావాలన్నా ఏదైనా మాట్లాడాలన్నా కానీ ఇట్లా అంటాడు, నాకేంటి నాకేంటి. ఒక గదే పరిస్థితి అలా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్లు ఎవ్వరు ఏ పని చేసినా ఏ పని చేపట్టినా నాకేంటి అని మొదలు పెడుతుండు. అరే రాష్ట్రం మొత్తం ఒక దిక్కు రైతులు అల్లాడుతూ ఉంటే, యూరియా లేక సతమతమవుతూ ఉంటే, ఇలా ఈ ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పంచలు ఆరు వందల రోజుల్లో, గడిచిన ఆరు వందల రోజుల్లో దాదాపు ఆరు వందల మంది పిట్టల్లాగా రాలిపోయినారు ఆత్మహత్యలు చేసుకొని. అయినా కానీ ఎమ్మెల్యే ధోరణి ఏంది, యూరియాకు సంబంధం నాకు సంబంధం లేదు, రైతులు చనిపోయినా నాకు సంబంధం లేదు, నాకు రావాల్సింది వాటా నాకు వస్తేనే మీరు మరమ్మతులు చేయడానికి నేను పర్మిషన్ ఇస్తా, మీ ఫ్యాక్టరీని ఓపెన్ చేసుకొని యూరియా ప్రారంభించండి అని అంటుండ్రు. వాళ్ళే చెప్తున్నారు ఈ ధోరణి ఏమన్నా ఇల్లు కాలిపోతే బొగ్గులు ఏరుకుంటారంట కదంట పరిస్థితి. ఇలా ఇలా ఈ రామగుండంలో జరుగుతున్నటువంటి అరాచకమైనటువంటి పాలన ఏ నియోజకవర్గంలో కూడా లేదు. ప్రతి దాంట్లో కుంభకోణమే, ఇసుక, మట్టి, బూడిద, ప్రతి విషయంలో ఒక కుంభకోణం నడుస్తూ ఉంది, జరుగుతూ ఉంది. అడ్డు చెప్పిన వాళ్ళని అడ్డదిడ్డంగా కేసులు పెట్టుడు, భయభ్రాంతులకు గురి చేసేటువంటి అరాచకమైనటువంటి పాలన నడుస్తూ ఉంది. ఇలా ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు ఒక ఆర్డర్ వేసిండ్రు, స్థానికంగా ఈ వినాయక నిమజ్జనం జరిగే సమయంలో ఎవరు కూడా బ్యానర్లు పెట్టద్దు, ఫ్లెక్సీలు పెట్టద్దు అంటారు. నిన్న చూసినాం మేము ఇక్కడ, నిన్న నేను కూడా ఉండే ఇక్కడ నిమజ్జనం జరిగే క్రమంలో ఇక్కడ చౌరస్తా కాడ నేను కూడా నిలబడ్డా. దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల వినాయకులు వెళ్ళిండ్రు, గణనాథులు వెళ్ళిండ్రు గోదావరిలో నిమజ్జనం కోసం. చుట్టూ చూస్తే దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ఫ్లెక్సీలు ఉన్నాయండి. మరి మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ కేవలం ప్రతిపక్ష నాయకులకేనా, అధికార పక్ష నాయకుడికి లేదా బాధ్యత? స్థానికంగా ఐఏఎస్ ఆఫీసర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఒక మాట చెప్తే పాటించాల్సినటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారి పట్ల లేదా? ఇంగ్లీష్లో ఒక, తెలుగులో కూడా ఇంగ్లీష్లో కూడా ఒక సామెత ఉంటుంది, పర్ఫార్మెన్స్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్లో ఉంటుందంట. పర్ఫార్మెన్స్ అనేది వీక్గా ఉంది, అందరికంటే చెత్తగా ఈ నియోజకవర్గంలో ఉన్నంత చెత్తగా ఏ నియోజకవర్గంలో లేదు. రోడ్ల దుస్థితి చూడండి, కాల్వల దుస్థితి చూడండి, ప్రతి విషయంలో కూడా ఈ నియోజకవర్గంలో స్థానిక ప్రభుత్వం విఫలమైంది.
ఈ మీడియా సమావేశంలో BRS మాజీ corporator Shivakumar, cooption member Tasleem Bhanu, Zahid Pasha, మాజీ councillor Krishnaswamy, Burugu Vamsikrishna, BRS party senior నాయకులు మెరుగు చంద్రమౌళి, మడిశెట్టి రవీందర్, కొండ సురేష్, అనుముల కళావతి, స్వాతి, పొన్నం రాజన్న, బొట్ల పోషం, అల్లి గణేష్, కడమల్ల శ్రీహరి, పొన్నం రాజయ్య, నడిపెల్లి సాయి ఉదయ్, ఎండి అథారుద్దీన్, కార్తిక్, ప్రదీప్, గొర్రె నర్సింగ్, గొర్రె శంకర్, యువరాజ్ నేత శ్రీకర్, అవినాష్ తదితరులు ఉన్నారు.